హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, ఇప్పుడైతే మన వాళ్ళు అయితే కలకత్తా వెళ్ళైతే వచ్చినారు. మనమైతే హైదరాబాద్ నుంచి యాక్చువల్గా పికప్ ఉండే. యాక్చువల్గా కేసు స్టేటస్ ఏంటంటే, తను ఒక చిన్న ప్రాబ్లమ్ ఉందని వస్తే తనకైతే హార్ట్ స్ట్రోక్ వచ్చి తనైతే డెత్ అయిపోయింది అనమాట. సో మన వాళ్ళైతే సేఫ్గా వెళ్ళొచ్చినారు. కానీ మధ్యలో కొన్ని ఇబ్బందులు పడ్డారన్నమాట వచ్చేటప్పుడు. ఏంటంటే కొంచెం లైట్స్ రాకపోవడము, డిమ్ అయిపోవడము, తర్వాత లైట్ ఫోకస్ రాకపోవడము, కొంచెం బ్రేక్ కరెక్ట్ రాకపోవడము. సో అన్నీ నాకు ప్రాబ్లమ్స్ అయితే చెప్పినారు. ఒక ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఏమైంది ఏందనేసి. కొంచెం ముందుకు రండి అన్న. చెప్పు క్యా బాబా బోలో, నువ్వు ఎప్పుడు ఏమైంది ప్రాబ్లం ఏంది మన బండిది?
బండి రన్నింగ్లో బ్రేక్ లేదు.
గట్టిగా.
రన్నింగ్లో బ్రేక్ మొత్తం బ్రేక్ పడట్లేదు. లైటింగ్ ముందర మనకు లైటింగ్ లేదు, లైటింగ్ ప్రాబ్లం ఉంది. లైటింగ్ ప్రాబ్లం ఉంది, అంతా ప్రాబ్లం.
ఇంకేం తగ్గినాయి మన బండ్ల?
కూలెంట్ కూలెంట్ తగ్గింది.
తర్వాత బ్రేక్ ఆయిల్ ఇంకేమైనా తగ్గిందా?
బ్రేక్ బ్రేక్ ఆయిల్ తక్కువ అయితే ఇక బ్రేక్ ఆయిల్ షాపులు దొరకక తిరిగి తిరిగి వేసుకున్నా ఇక బ్రేక్ ఆయిల్.
ఓకే, అక్కడ ఎట్లా ఎండ?
बहुत फिरा अन्ना, बहुत फिरा, तीन चार किलोमीटर पैदल फिर के
అచ్చా, అయితే అక్కడ ఏమైందంటే ఫ్రెండ్స్, అక్కడ ఒక మూడు నాలుగు కిలోమీటర్ అయితే తిరిగిరంట. దాదాపు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే తిరిగినారంట. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఏం దొరకక night eight thirty eight eight థర్టీకి మనకైతే ఫోన్ వచ్చిందన్నమాట. మన వాళ్ళు ఒక హైదరాబాద్కి ఒక థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు. దింపి వచ్చినాక కొంచెం దూరం రాగానే వాళ్ళకైతే ఇట్లా బ్రేక్ రావట్లేదు అనమాట. సో అన్న ఇట్లా ఫోన్ చేసిర్రు. నేను ఇద్దరు మెకానిక్లు అయితే ఫోన్ చేసిన, జూబర్ బైకి ఇంకో అన్నకు ఫోన్ చేసి, అన్న ఇట్లా ప్రాబ్లం వస్తుందంటే నువ్వు బానట్ ఓపెన్ చేసి ఇట్లా ఒకటి సెవెంటీన్ నెంబర్ పానం అది ఉంటుంది, అది టైట్ చేసుకో, అది రాకపోతే మెకానిక్ చూపించుకో అని చెప్పిన అనమాట. మనోడైతే ఒక ఐదు కిలోమీటర్ అయితే బాగా వాక్ చేసి నడిచి అటు ఇటు తిరిగి బతిలాడి వేరే అన్నతోని వాల్వో మెకానిక్ ఉంటాడు కదా, వాళ్ళతోనైతే టైట్ చేయించుకున్నారు అనమాట. చేయించుకుని అయితే మొత్తానికి అయితే మనోళ్ళు అయితే సేఫ్ అయితే ఇంటికి వచ్చినారు. ఇంకోటి ఏంటంటే మనకు లెఫ్ట్ సైడ్లో డ్రమ్ అయితే చాలా హీట్ అవుతుందంట. Right left side right side right side వెనకాల అన్నమాట.
Right side right side
సో అది కొంచెం ప్రాబ్లం ఉంది. ఇంకోటి హ్యాండ్ బ్రేక్ పట్టుకుంటుంది అనమాట. సో అది కేబుల్ కూడా లూజ్ చేయమని చెప్పిన. ఇవన్నీ అయితే చేయించాలా. మన కిరాయి పోయిందేమో కానీ మనకైతే ఉల్టా ఇంకా ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతాయి. సో అది ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే మొత్తానికైతే సేఫ్ వచ్చినారు. రాజు తర్వాత ఉస్మాన్ అనమాట. మనోడు సంతోష్ నగర్లో ఉంటాడు. మనోడు అయితే మన సందీప్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకో విషయం చెప్పాలి, రేపు మార్నింగ్ ఇప్పుడు మనకైతే నైట్ ఇప్పుడు వాషింగ్ అయితే చేయిస్తాం, ఫుల్ వాషింగ్, వాషింగ్ గ్రీసింగ్, తర్వాత అలైన్మెంట్ చేయిస్తాము. రేపు మార్నింగ్ ముందు టైర్లు రెండు చూద్దాం ఒకసారి, చూసి వెనకాల టైర్ కూడా చూసి మనమైతే అలైన్ అప్ సర్వీసింగ్ చేయిద్దాం. అలాగే బ్రేక్ బూస్టర్ కూడా చెక్ చేద్దాం. అలాగే మొత్తం ఒకసారి ఎలక్ట్రికల్ వర్క్ చేయిద్దాం, చెక్ చేద్దాం ఏం ప్రాబ్లం ఉంది ఏందనేసి. తర్వాత వాషింగ్ చేయించుకొని రేపైతే టూ డేస్ టైం పడుతుంది మనకైతే వెహికల్ రెడీ కానీ. ఇది ఫ్రెండ్స్ ఇందాక చెప్పినా కదా మీకు సందీప్ అని మనోడే అనమాట, తెలిసి మీకు గుర్తుపడతారు. మన పాత వీడియోలో మొత్తం మనోడే ఉంటాడు వీడియోలో మొత్తం, వాళ్ళ ఫ్రెండ్ అనమాట రాజు.
మన వెహికల్ మొత్తం మనం చేతిలో ఉంటుండే ఇంతకుముందుకు. ఒక త్రీ ఇయర్స్ అయితే మన దగ్గర ప- పని చేసినాడు. కానీ అట్లా ఉండము, డ్రైవర్ ఓనర్ లాగా ఉండము, అన్నతమ్ములాగా ఉంటాం మేమైతే. చాలా బెస్ట్ ఫ్రెండ్. సో అది రేపైతే మీకు మన వీడియో వీడియో అయితే ఫుల్గా ఉంటుంది. దాదాపు ఒక థర్టీ మినిట్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మా మెకానిక్ గురించి చూపిస్తాను, ఏమేమి పనులు చేస్తామో చూపిస్తాను, అవన్నీ అయితే మీకు వీడియోలో అయితే కనిపించడం జరుగుతుంది. ఇప్పుడైతే వాషింగ్ అయితే ఉంటుంది. వాషింగ్ తర్వాత గ్రీసింగ్ చేపిస్తాం, అలైన్మెంట్ చేపిస్తాం. చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు చేయిద్దాం, మిగతా అయితే రేపు చేయిద్దాం. అది ఫ్రెండ్స్ మనం ముచ్చట. డబ్బులు వచ్చేసి అయిపోతుంది నాలుగు వేల. ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే మనం కొంచెం మన వెహికల్కి అయితే సామాన్ తీసుకున్నాము. జస్ట్ ఇప్పటి వరకు అయితే ఒక నాలుగు వేల వరకు తెచ్చినాము. మిగతా ఈ ఈ టైర్స్ ఓపెన్ చేస్తారన్నమాట డ్రమ్స్ అయితే. ఈ టైర్స్ ఈ డ్రమ్స్ ఓపెన్ చేస్తే మనకు తెలుస్తుంది ఏం పోయింది ఏందనేసి. మనమైతే బెల్ట్, ఆయిల్ చేంజ్, తర్వాత హ్యాండ్ హ్యాండ్ బ్రేక్ కేబుల్, అట్లే బట్ట, మన అట్లా కాదు మంచిగా డీజిల్ ఫిల్టరు, ఎయిర్ ఫిల్టరు అయితే మిగతా తీసుకోవాలి. ఇంకా మనమైతే మన దగ్గర మన ఇంట్లో ఇది గ్రీస్ ఉండే పాతది మన కొత్త బండిది. సో ఇది తీసేసుకున్నాం, మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ అయినట్టు ఇది. సో అ- అదనమాట. మీకు ఏమన్నా ఎవరికైనా మన టెంపో ట్రావెలర్ కానీ క్రూజర్స్ కానీ ఏమన్నా సామాన్ కావాలనుకుంటే మన హరీష్ బ్రో ఉన్నాడు, మన బ్రదర్ దగ్గర అయితే తీసుకోండి, చాలా రీజనబుల్ ఇస్తాడు. బ్రదర్ది కూడా నెంబర్ పెడతా డిస్క్రిప్షన్లో, కర్మన్ ఘాట్లో ఉంటుంది షాపు. దయచేసి మీకు ఎవరికన్నా కావాలనుకుంటే మనం మన బ్రోని అయితే మీరు కలవండి, చాలా రీజనబుల్ ఇప్పిస్తాను నేనైతే. ఎక్కువైతే డబ్బులు ఏం తీసుకోడు అది. సో మన డబ్బులు అయితే ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే అన్నకి ఇచ్చేసేస్తున్నాం. ఒకవేళ మనకు సామాన్ కావాలనుకుంటే కూడా మనకు ఇస్తాడన్నమాట, అమౌంట్ తర్వాత ఇస్తానా కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో అది friends. Okay bro, కొంచెం సామాన్ అయితే ఇచ్చే, నేను మళ్ళీ వచ్చినాక ఇచ్చేస్తా, నా ఫోన్ పనిచేస్తలేదు, సరేనా?
Thank you. Sure. సరే.
కొంచెం చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఆ, సిద్దిక్ అయితే మొత్తం మనకు ఇవి డీజిల్ ఫిల్టర్ అవి ఓపెన్ చేస్తున్నాడు. సో అభి క్యా క్యా కర్ రहे हो तुम, बोलो ना,
Oil change, diesel filter, fan belt.
क्या बोलो
Oil change, fan.
बोलो, क्या प्रॉब्लम है जी बोलने को?
ऑयल चेंज है और डीजल फिल्टर है, फैन बेल्ट है, अब सर्विसिंग है दो साइड पीछे का।
हाँ। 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 और कुछ?
और बेल्ट बेल्ट डालना है।
और बेल्ट का? हाँ, और क्या कुछ? ये डायनामा चार्जिंग नहीं हो रहा,
और वो बेल्ट लूज है पूरा, पूरा बेल्ट लूज है।
पूरा लूज हो गया, हाँ।
हम्म, बस।
ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ మనకైతే టైర్ మొత్తం పోయింది రైట్ సైడ్. సో మన వాళ్ళు మూడు వేల కిలోమీటర్ పోయొచ్చారంటే నేనే షాక్ అవుతున్నా. తీన్ హజార్ కిలోమీటర్ జాకే జాకే ఆయా ఓ టైర్స్.
हम्म हम्म हम्म।
సో మన బండికి అయితే సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన జుబేర్ అయితే సిద్దిక్ అయితే బిజీగా ఉన్నాడు. జుబేర్ భాయ్ నీయే అయితే బిజీగా ఉన్నారు వాళ్ళు, అయితే కొంచెం వాళ్ళ డిస్టర్బ్ చేయడం ఎందుకు. మనం పొద్దుగాల అయితే రావడం జరిగింది seven thirty eight o'clock మధ్యలో. నైట్ అయితే మన వెహికల్ ఇక్కడనే పెట్టేసి వెళ్ళిపోయినాము. <laughs> నైట్ అయితే మన వెహికల్ అయితే ఇక్కడనే పెట్టిపోయినాం అనమాట.
गाड़ी बनाना है तो इधर आ
ఫ్రెండ్స్ మనం అయితే నైట్ మనకు వాషింగ్ అయితే చేయలేదు వాళ్ళు. అన్న వద్దన్న నైన్ నైట్ నైన్ నైన్ అవుతుంది కదా ఈ టైంలో ఎందుకు, మార్నింగ్ రా అని చెప్పినారన్నమాట. వచ్చిన తర్వాత మార్నింగ్ వచ్చి ఫోన్ చేసినారు అన్న, అన్న వాషింగ్ చేస్తున్నాం అన్న బండి స్టార్ట్ అవుతుంది అని ఫోన్ వచ్చింది నాకు. సో నాకు వచ్చి చెక్ చేసుకునే వారికి బెల్ట్ అయితే లూజ్ అయిపోయింది మొత్తము. బెల్ట్ అయితే మొత్తం లూజ్ అయిపోయింది. డక్క కొట్టి స్టార్ట్ చేసినాము, స్టార్ట్ అయిపోయింది. మన బండి ఏంటంటే ఎంత దూరం పోయినా ఏం ప్రాబ్లం కాదు, ఇంతవరకు అయితే ఎక్కడ ఆగిపోలేదు బండి అయితే. సో అంత మంచి బండి అన్నమాట. అందుకే ఈ బండి అయితే నేను ఉంచుకున్నా ఉంచుకోవడం జరిగింది. సో ఇప్పుడు మా జుబేర్ మెకానిక్ దగ్గరకు వచ్చినాం, పక్కనే వాషింగ్ పక్కనే. ఇది చేయించేసుకొని మన మన గణేష్ ఇది అయిపోయిన తర్వాత వీల్ అలైన్మెంట్ చేయించుకుంటాడు, కంపల్సరీ చేయించాలి అదైతే. ఇంకో విషయం ఇక్కడ చెప్పాలి మీకు, ఒకవేళ మీకు జుబేర్ భాయ్ది మెకానిక్ నెంబర్ కావాలి, ఎనీ టైం నైట్ ఏ టైంలో ఫోన్ చేసినా మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాడు తను. ఒకవేళ మీకు కావాలనుకున్న మా కావాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే మీకు పెడతాను. మీకు కావాల్సిన అవసరం ఉంటే అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. సో అదనమాట. ఇప్పుడు ఇట్రా సన్ గణేష్, సో ఇప్పుడు మన ఇప్పుడు ఇట్రా.
వాళ్ళు వర్క్ చేస్తున్నట్టు వెహికల్స్ తెలవాలి కదా, ఒకటే వెహికల్ చూపిస్తే వాళ్ళకు కూడా.
సో ఇక్కడ అన్న వాళ్ళు అయితే బండి పని చేయిస్తున్నారు. మీదేం పని ఉందన్న?
సర్వీసింగ్, ఆయిల్ చేంజ్ అంతే.
ఓన్లీ ఆయిల్ ఆయిల్ చేంజ్ ఒక్కడేనా? ఓకే, ఎక్కడన్నా ఎక్కడ ఉంటారన్నా? ఇబ్రాహీంపట్నమా? సో అన్న వాళ్ళు ఇబ్రాహీంపట్నం ఉంటారంట, వాళ్ళు ఒక ఆయిల్ చేంజ్ అంట. మార్నింగ్ అన్న వాళ్ళ బండి కింద ఉందనుకుంటా, ఈ బండి మీదేనా ఇక్కడ కింద ఉందా పొద్దు కదా?
ఇంకో అన్నది ఒక సైడ్కి ఉంది అన్నది.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. అన్న వాళ్ళది ట్రావెల్స్ బండి అన్నమాట.
మొత్తం మూడు బండ్లు ఉన్నాయి ఇక్కడ ఇబ్రహీంపట్నంలో. ఇది ఇబ్రహీంపట్నం బండి, ఇది ఇబ్రహీంపట్నం బండి, అక్కడ కూడా ఇబ్రహీంపట్నం బండి.
అచ్చా అచ్చా, ఓకే
ఈ సర్వీస్ చేయించుకోవాలంటే రెగ్యులర్ ఇక్కడికే వస్తాను.
ఓకే ఓకే. సో ఫ్రెండ్స్ ఇక్కడ రండి, ఇది చూసినారుగా మొత్తం ఫిల్టర్ ఎట్లా అయిపోయిందో. సో మనం చాలా రోజులు అవుతుంది ఫిల్టర్ మార్చక, ఒక ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. ఇంకా మనం దీని పని అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా ఏంటంటే టెన్ థౌసండ్కి ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మొత్తం ఇది హెయిర్ కొట్టిస్తాము. ఇప్పుడు ఆ స్టేజ్ దాటిపోయింది. ఇది ఇది ఎక్కువ వాడితే మనకు మళ్ళీ ఇంజన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఇదైతే మార్చేసినాము, ఇక్కడ ఫిట్టింగ్ అవుతుంది అన్నమాట ఇక్కడ. సో ఇది అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్గా నిన్న మనకు ప్రాబ్లం వచ్చింది కదా, ఇది తీసిన తర్వాత ఇక్కడ ఉంటుంది అన్నమాట నట్టు. ఇక్కడ సెవెంటీన్ నెంబర్ ఇక్కడ ఇది తీసిన తర్వాత ఇక్కడ వస్తుంది మనకు నట్టు సెవెంటీన్ నెంబర్, అక్కడ ఫిట్ చేసుకోవాలన్నమాట. సో అది ఫ్రెండ్స్, పాత బండికి అయితే టైర్ పాతది ఖరాబ్ ఉంది కదా, స్టెప్ మన రైట్ సైడ్ది, ఆ టైర్ అయితే మార్చినాము, స్టెప్నీకి వేసుకున్నాము. స్టెప్నీ టైర్ ఏమో దానికి వేసినాము, ఈ టైర్ అయితే దీనికి వేసుకుంటున్నాం మనమైతే. ఎందుకంటే ఆ టైర్ ఇప్పించేసేసి తీసుకొని వచ్చినాము. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చి దీనికి వేస్తున్నా, ఎందుకంటే మనకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఒక టూ త్రీ డేస్ తర్వాత మనమైతే మన కొత్త బండికి ఉన్న టైర్ తీసి దీనికి వేసి కొత్త బండికి అయితే రెండు సీల్ టైర్లు తీసుకున్నాము. సో అతను ఫిట్టింగ్ చేయడానికి ఒక యాభై రూపాయలు తీసుకుంటాడేమో. ఇది చేయించుకొని మన బండిలో పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది సార్. ఇప్పుడు మన టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అవుతుంది. ఈరోజు మొత్తం ఫుల్ పని అయిపోయింది. మన వెహికల్ చేపిస్తే దాదాపు మనకు ఒక ఆరు వేల రూపాయలు అయితే ఖర్చు అయినాయి. మెకానిక్ ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలా. తనకు ఫోన్ చేసి క్యాష్ కానీ లేదంటే ఫోన్పే కానీ చేసేస్తే అయిపోతుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే చేయించడానికి అయితే ఇక్కడ వచ్చాము. మన యాంప్లిఫైయర్ అయితే మన వెహికల్లో సైరన్ రావట్లేదు మన కలకత్తా పోయి వచ్చినప్పటి నుంచి అయితే మనమైతే చేయిద్దామనేసి ఇక్కడ తీసుకొని వచ్చాము కోటికి అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఏంటంటే అక్కడ మనం ఆ పేపర్ పెట్టి సోల్డరింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే డైఫామ్ పెట్టేటప్పుడు కింద టేప్ పెట్టాలన్నమాట. టేప్ పెట్టకుండా డైరెక్ట్ పెడితే అది సోల్డరింగ్ చేసినప్పుడు అక్కడ స్టీల్ దానికి టచ్ అవుతుంది కదా, టచ్ అయినప్పుడు మాత్రం అది మొత్తం మళ్ళీ పేపర్ కాలిపోతుంది అన్నమాట. అన్న చెప్పింది ఏంటంటే అట్లా పెట్టకద్దు, అట్లా పెట్టొద్దు, అట్లా లైట్గా మనకు ఆడ ఎక్కడైతే దాన్ని టచ్ అవుతుందో సోల్డరింగ్ చేస్తామో ఆ ప్లేస్ రెండు రెండు వైపులా మనమైతే ఇట్లా టేప్ అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మనమైతే సోల్డరింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకు మన లైఫ్ ఇస్తుంది, లేదంటే మళ్ళీ ప్రాబ్లం వస్తుందని తనైతే చెప్పడం జరిగింది. మనమైతే లాస్ట్ టైం అయితే మనం ఉప్పల్లో చేయించాము. అయినా కొన్ని రోజులకే ఒక టూ మంత్స్కే మళ్ళీ ప్రాబ్లం అయితే రావడం జరిగింది. సైరన్ మనం ఎక్కువ తక్కువ చేస్తుంటాం కదా, చేంజ్ చేయడం వల్ల ఇట్లా మనకు ఇదైతే ఇట్లా రిపేర్ అయితే వస్తుంటుంది. ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ మన మన సైరన్లో వచ్చే ఉంటుంది కదా సపరేట్గా మనకు ఛానల్ అంటారు అన్నమాట దాన్ని, గడ్డని. సో వాళ్ళు ఏంటంటే మనకు మనం ఉప్పల్లో వేయించినప్పుడు మన దగ్గర నుంచి లేబర్ ఛార్జెస్ లేబర్ ఛార్జెస్ అనేసి వాళ్ళు సప్ సపరేట్గా పదిహేను వందలు తీసుకున్నారు. తర్వాత దీన్ని చేయడానికి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. అంటే మనకు దా దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది. మన వెహికల్ అక్కడ వెళ్ళడానికి ఒక ఐదు వందల రూపాయలు డీజిల్ ఖర్చు అయింది, అంటే మూడు వేల రూపాయలు ఖర్చు అయింది అనమాట. కానీ మనకి ఇప్పుడు ఒక కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అయితే అయిపోయింది. మనము అక్కడికి వెళ్ళి చెప్పినాను అన్నకి, అన్న ఇట్లా ప్రాబ్లం ఎందుకు వస్తుంది మనకు క్లియర్గా చెప్పినమాట. వీళ్ళు ఏంటంటే చాలా ప్రొఫెషనల్ అనమాట, చాలా ఈజీగా చేశారు. ఇక్కడ ఏంటంటే స్పీకర్స్, యాంప్లిఫైయర్స్ సపరేట్గా ఇవే చేస్తారన్నమాట. మనం లాస్ట్ టైం అయితే మనం Ambulance సంబంధించిన దాంట్లో చేయించాము, వాళ్ళైతే అంత బాగా ఏం చేయలేదు. టూ టైమ్స్ చేసినారు, టూ టైమ్స్ కాలిపోయింది. ఈసారి అయితే చూద్దాము. యాక్చువల్గా మనమైతే కొత్త తీసుకుందాం అనుకున్నాము ఛానల్. ఆ ఛానల్ అయితే సండే కదా బంద్ ఉంటాయి, హౌజే షోరూమ్ ఉంటుంది అక్కడ, మనకు స్పీకర్స్ అమ్ముతారు దాంట్లో. దాం దాంట్లో తీసుకోమని చెప్పిండు అన్న, దాంట్లో తీసుకోండి బాగా లైఫ్ ఇస్తాయి, బయట అయితే ఎక్కడ తీసుకోవద్దు అనేది తనైతే చెప్పాడు. చూస్తున్నారు కదా ఇక్కడ అన్న అయితే రెండు వైపులా టేప్ వేస్తున్నాడు, అక్కడ సోల్డరింగ్ చేస్తారు పైన అది మన పేపర్ పెట్టి. సో మొత్తానికి అయితే మనది అన్న అయితే కంప్లీట్ చేసినాడు, ఇప్పుడైతే ఫిట్టింగ్ చేస్తున్నాడు. మొత్తానికైతే మన ఛానల్ అయితే పనిచేస్తుంది అనమాట. తనైతే అక్కడ స్పీకర్ పెట్టి ఇట్లా ఆన్ చేసి బ్యాటరీ కనెక్ట్ చేసి సౌండ్ వస్తుందన్నమాట, పరపరని సౌండ్ వస్తుంది అనమాట. మొత్తానికైతే ఆన్ అయిపోయింది, మనకు తక్కువలో అయిపోయింది అనమాట. మనకు అది కొత్త ఛానల్ తీసుకోవాలంటే రెండు కూడా దాదాపు ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనము వేరే వాళ్ళని అడిగితే మొత్తం బార్ లైట్ కింద యాంప్లిఫైర్ మార్చుకోమని చెప్పినారు. మనం ఏంటంటే తక్కువలో దొరుకుతాయి చేస్తారని నాకు తెలుసు అనమాట. అందుకోసం అయితే అక్కడ చేయించుకున్నాను. దాదాపుగా మనకైతే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అయితే సేవ్ అయిపోయినట్టు ఈ బార్ లైట్ మనం చేయించుకోవడం వల్ల. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే మన కిస్కి క్యా బోల్తే డైఫామ్ యూనిట్ యూనిట్ యూనిట్ది మనము డైఫామ్ తీసుకుంటున్నాము. సో ఇదన్నమాట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, డైఫామ్ అనమాట. ఇదేమో యూనిట్ అంటారు, ఇది దీన్ని యూనిట్ అంటారంట. సో మనకైతే మన వెహికల్లోకి, మన పాత వెహికల్కి అయితే సైరన్ రావట్లేదు, దానివల్ల చూద్దాం రేపైతే మనం కొత్తది తీసుకుందాం, ఈ ప్రాబ్లం రాకుండా మళ్ళీ అయితే. ఇంకా
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే అక్కడ రిపేరింగ్ అయితే చేయించుకొని మన డై ఛానల్ అలాగే డైఫామ్ తీసుకున్నాం కదా. చాలా తక్కువ రేట్ అనమాట, యాభై రూపాయలకి మనకైతే వచ్చింది ఒక ఒక డైఫాము. అంటే మనం నాలుగు తీసుకుందాం, మనకేంటంటే వెహికల్కి అవసరం వస్తుంది ఎమర్జెన్సీ పర్పస్లని.
చూస్తారు కదా, మన వెహికల్కి అయితే సైరన్ అయితే ఫిట్ చేస్తున్నాము. ఇది ఒక్కటి ఫిట్ చేసుకుంటే అయితే మనకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది పని మొత్తం. ఇంకా మన గణేష్ అయితే ఫిట్ చేస్తున్నాడు. నువ్వు కూర్చో అన్నా, నువ్వేం చేయకు, నేను ఫిట్ చేస్తాను అని చెప్పేసి మనోడు అయితే ఫిట్ చేస్తున్నమాట. నేనైతే పొద్దుగాల కోటికి వెళ్ళి ఇవైతే చేయించుకొని వచ్చినాను. మన Ambulance వాళ్ళు ఎవరికన్నా కావాలనుకుంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో అయితే
ఫ్రెండ్స్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతాను, మీకు ఎవరైనా అవసరం ఉంటే అక్కడికైతే వెళ్ళండి. మొత్తానికైతే మన బార్ లైట్ అయితే వర్క్ చేస్తున్నది.
చూడండి ఫ్రెండ్స్, మన గణేష్ అయితే పైన కూర్చొని చేస్తున్నాడు పని. సో మా మా వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Naga travelling. Thank you for thank you for watching. Jai Hind.